ప్రస్తుతం మనం ఇప్పుడు praja darbar దగ్గర ఉన్నాం. ఒకప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ప్రగతి భవన్ ఆయనకు మాత్రమే సొంతం అయ్యేలా అనుకున్నారు. ఇప్పుడు praja darbar అంటే ప్రజలందరికీ సొంతం అనేలాగా revanth reddy గారు సీఎం అయ్యారో లేదో నెక్స్ట్ డే నుంచే ఇక్కడ ప్రజలు క్యూ కట్టారు ప్రగతి భవన్ దగ్గర. ఒకసారి చూస్తున్నాం, మనతో పాటు కూడా చాలా మంది ఉన్నారు. ఒకసారి వాళ్ళ స్పందన ఎలా ఉంటుందో మనం అడుగుదాం. నమస్తే అండి.
నమస్కారం మేడం.
సార్, revanth reddy గారు సీఎం అవడాన్ని మీరు ఎలా స్వీకరిస్తున్నారు?
revanth reddy సీఎం కావడం అనేది అందరికీ ఆమోదయోగమైంది మేడం. ఎందుకంటే ఈ ప్రజాక్షేత్రంలో ఏం జరిగిందంటే ఈ నియంత పాలన పోయి ప్రజాపాలన వచ్చినందుకు సంతోషిస్తున్నాం. revanth reddy గారు సీఎం కావడం మంచి పరిణామం.
అంటే సీఎం కేసీఆర్ గారు మరియు చాలా మంది సీఎం కేసీఆర్ గారు చుట్టూ ఉన్న మంత్రులు, క్యాబినెట్ లో ఉండే వాళ్ళందరూ కూడా చాలా మంది అన్నారు కేసీఆర్ లో మొత్తము అంటే కొట్లాటలు, గొడవలు, ఎవరికి ఏ పదవి కావాలని ఇవి మాత్రమే ఉంటాయి, వాళ్ళు పాలన సాగించలేరు అనే ఒక మాట అప్పటి నుంచి వినిపించింది. ఇప్పుడు ఏమంటారు దాని గురించి?
అదంతా అబద్ధ ప్రచారం. కేసీఆర్ అంటే ఆయన రాజు కాబట్టి ఆయన ఏదైనా చెప్పగలుగుతాడు. రాజులు రాజు తలుచుకుంటే దెబ్బల కొదువు అన్నట్టు ఒక రాజు నియంత పాలన చేసిండు కాబట్టి ఇది రాజరిక పాలన జరిగింది. కానీ రాజ్యాంగం ప్రకారం ఇది జరగ అది జరగలేదు. రాజులు నియ నియంత్రణ నియంత్రణ అనేది ఎప్పుడు ఉండదు కాబట్టి ప్రజాపాలన జరగాలనేది ప్రజల అభిష్టం. మరి
మీరు లోపలికి వెళ్ళారా? praja darbar లోపలికి వెళ్ళారా? ప్రగతి భవన్?
వెళ్ళాం మేడం.
ఓకే, ఎలా అక్కడ revanth reddy గారు ఉన్నారా? ఎలా స్వీకరిస్తున్నారు వచ్చిన వాళ్ళందరూ?
revanth reddy గారు ఉన్నారు. అందరి ప్రజలకు అనుకూలంగానే ఆయన స్పందిస్తున్నారు. మంచి పాలన జరగాలని మేము కోరుకుంటున్నాం మేడం.
మీరు చెప్పండి సార్, మీ పేరు?
నా పేరు ఎన్ వీరారెడ్డి.
ఓకే, మీరు వెళ్ళారా సార్ లోపలికి ఇప్పుడు?
ఎస్, నేను లోపలికి జ్యోతిరావు పూలే praja darbar ఈరోజు ప్రారంభం అయింది కాబట్టి నిన్న ప్రమాణ స్వీకారం చేసిన వెంబటే సీఎం గారు ఈ ప్రకటన చేయడంతో ఈ ముళ్ళ కంచెని తొలగించి, బారికేడ్లను తొలగించి ప్రజలకు అందరికి కూడా ప్రజాపల పరిపాలనకు అనుకూలంగా మీ యొక్క విన్నపాలు, మా దాంట్లో ఎలా మార్పు రావాలి, మీ సమస్యలు ఏంటి, వాటన్నిటిపైన కూడా మీరు అప్లికేషన్స్ తీసుకొని రండి అని చెప్పారు. వివిధ వివిధ రకాల సమస్యలపైన ప్రజలు మేము కలిసి సీఎం గారిని కలవడం జరిగింది. లోపల
ఒకప్పుడు ఇప్పుడు ఎలా ఉంది సార్? ఒకప్పుడు మీరు ఎప్పుడైనా వచ్చారా ప్రగతి భవన్ కి?
నేను టీచర్ని, ఎస్ఏ ఫిజికల్ ఎడ్యుకేషన్. మూడు వందల పదిహేడు జీవో అనే ఒక జీవోను నియంతృత్వంగా, నిర్బంధంగా, నిరంకుశత్వంగా తీసుకొచ్చి వివిధ రకాల ఎంప్లాయీస్ని మమ్మల్ని జిల్లాలుగా విభజించి సుదూర ప్రాంతాలకు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఆ సందర్భంలో ఈ జీవో అసంబద్ధంగా ఉంది, దీన్ని సవరణ చేసి ఈ యొక్క మార్పులు చేసి మమ్మల్ని మా యొక్క మా పోస్టులు మాకే మా మీ ఎక్కడైతే పనిచేసినామో ఇంతకు ముందు అక్కడే ఉంచే విధంగా చేయండి అని మేము ఎన్నోసార్లు ఇక్కడికి వస్తే మమ్మల్ని ఇక్కడ పోలీసులు కానీ నిర్బంధంగా మమ్మల్ని ఎమ్మటే గెంటి వేయడం జరిగింది. ఈ బారికేడ్లను తట్టుకొని ముళ్ళ కంచెల్లో కూడా మేము రాబోతే వాళ్ళు తీసుకుపోయి అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. అప్పటికి ఇప్పటికీ పాలన చాలా తేడా ఉన్నది. ఈరోజే మనకు చాలా కనిపిస్తున్నది. ఇది ప్రజాపాలన, ఇది ప్రజలకు అందుబాటులో తీసుకోవాల్సిన పాలన. నిన్న సీఎం గారు చెప్పారు, మేము పాలకులం కాదు, మీకు సేవకులం అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ రోజైతే చాలా మాకు తృప్తిగా అనిపించింది. మేము ఇచ్చినటువంటి మేము ఏదైతే అప్లికేషన్ ఇచ్చినామో అన్నిటి కూడా సానుకూలంగా స్పందించి వారు ఇవన్నిటి కూడా సమస్యలు వివిధ రకాల డిపార్ట్మెంట్ల వైజ్గా వాటిని క్రోడీకరించి వాటిని క్లియర్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారు.
అంటే సీఎం కేసీఆర్ గారు ఒక ఒకప్పుడు సీఎం కేసీఆర్ గా ఉన్నప్పుడు revanth reddy సవాల్ చేశారు, నేను కనుక సీఎం అయితే గడీలను బద్దలు కొడతా అని చెప్పి అన్నారు. రాగానే అది చేశారు కదా, దాని గురించి మీ ఒపీనియన్?
అది చాలా మంచి నిర్ణయము. ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం ఏర్పడాలంటే ప్రజలకు అందుబాటులో ప్రజల యొక్క సమస్యలను విని ప్రజలకి ఏమి సమస్యలు ఉన్నాయి వాటిని పరిష్కరించే దిశగా పరిపాలకులు ఉండాలి. ఆ విధంగా కాకుండా ఇంతకుముందు మేము వచ్చి కలుద్దామన్నా కూడా కలిసే అవకాశం లేకుండా ఉండే మాకు. ఈ ఈ రకంగా ఇప్పుడు పెట్టడం చాలా సంతోషంగా ఉంది.
సార్ మీరు చెప్పండి, మీ పేరు?
నా పేరు షరీఫ్ మేడం.
ఓకే, చెప్పండి. అంటే revanth reddy గారు సీఎం అవ్వడాన్ని మీరు ఎలా ఆహ్వానిస్తున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఆయన్ని కలవటానికి వచ్చాను. గేట్లు ఇంతకుముందు పెట్టి ఉన్నాయి మొత్తం.
కానీ సార్ ఇంతకు ముందు revanth reddy గారిని చూసారా మీరు దగ్గర?
మామూలుగా టీవీలో చూసా, ఎప్పుడు కలవలేదు. congress ప్రభుత్వం రావాలని చెప్పి ఆలోచించాను, సేమ్ అలాగనే వచ్చింది.
ఓకే, సో ఇప్పుడు చూసారా దగ్గర నుంచి మీరు revanth reddy గారిని?
వెళ్తున్నా, ఇప్పుడు వెళ్తున్నా.
ఓకే, చెప్పండి.
ఓకే.
ఇంతకుముందు రాజరిక వ్యవస్థలో ఒక రాజు ఆ సామ్రాజ్యం వేలేటప్పుడు సమర సామ్రాజ్యాన్ని పరిపాలించేటప్పుడు ఒక ధర్మగంట అనేది ఉండేది. ఆ ప్రజలకు ఏ ప్రజలకు ఎవరికి కష్టం వచ్చినా కూడా ఆ ధర్మగంటను కొడితే ఆ రాజు ఆ గంట విని అంటే ఎవరికో ఇబ్బంది ఉంది అని వచ్చేసి వాళ్ళ యొక్క సమస్యను పరిష్కరించేవారు. దాన్ని లక్ష్యంగా తీసుకొని ఈరోజు మన సీఎం revanth reddy గారు అదే విధంగా పరిపాలన ఉండాలి, ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా మేము వాళ్ళకు అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యను పరిష్కరించే విధంగా చేయాలనే నిర్ణయంతో ఈరోజు ఈ విధంగా praja darbar పెట్టి సక్సెస్ రూట్లో వెళ్తున్నారు వారు.
అయితే ఒకప్పుడు ఒక సామాన్యుడు కేసీఆర్ ని కలవాలంటే టైం పట్టేది, ఇక్కడికి వస్తే పోలీసులు నెట్టేసేవాళ్ళు. ఆ ముళ్ళ కంచెని ఏమైనా ధర్నాలు జరిగినా ముళ్ళ కంచెని మొత్తం అవి కుచ్చుకోవడము, దాని పైకి రాకుండా బయటకు రాకుండా అడ్డుగా ఉండేది. సో ఇక్కడ ట్రాఫిక్ కూడా కొద్దిగా ఉండేది దాని వలన. సో ఇప్పుడు ఆ ట్రాఫిక్ క్లియర్ అయిందని చెప్పుకోవచ్చు. మరియు సామాన్యులందరూ revanth reddyని ఈజీగా కలిసే ఛాన్స్ దొరికింది.
అవునండి, ఇంతకుముందు ఈ ఫ్లైఓవర్ దిగగానే ఫ్లైఓవర్ దిగిన వాళ్ళు కానీ ఈ రూట్లో వచ్చే వాళ్ళు కానీ ఇక్కడ సగం రోడ్డు వరకు బారికేడ్లు తర్వాత ముళ్ళ కంచెలు పెట్టి ఉండడం వల్ల ఇక్కడి నుంచి ద్వారం పెట్టడం వల్ల ప్రజలకు చాలామందికి ఇబ్బంది అయ్యి ట్రాఫిక్ జామ్ అయ్యి నానా రకాల సమస్యలు ఇబ్బంది ఎదుర్కొ ఎదుర్కొనే వాళ్ళు. దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా ప్రజలకు ఏది సౌకర్యవంతంగా ఉన్నది, ఏది అనుకూలంగా ఉన్నది దాన్ని ఆలోచన దాన్ని ఆలోచన చేసి దాన్ని ఆలోచన చేసి ఆ ప్రజల యొక్క ఆలోచన ప్రకారమే వారు నిర్ణయం తీసుకొని ఈరోజు praja darbar పెట్టి ముళ్ళ కంచెలు తొలగించడం వల్ల ప్రజలు చాలా ఎంతో సంతోషం, ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు ప్రజలు తండోపతండాలుగా చౌటుప్పల్, చిట్యాల, నార్కట్పల్లి, నల్లగొండ, తర్వాత ఇక్కడ పోతే కొడంగల్, కోసిగి, ఇక్కడ పోతే ములుగు, ఈ ప్రతి వివిధ జిల్లాల నుంచి కూడా తరలి వచ్చి జనాలు తరలి వచ్చి హర్ష రేఖలు వ్యక్తం చేయడం జరుగుతుంది వారు.
అంటే ఈ రోజే అంటే రెండో రోజే సీఎం అయిన రెండో రోజే జనాలు ఇంత ఇంత ఘోరంగా క్యూ కడుతున్నారు. అంటే చ- తండోపతండాలుగా తరలి వస్తున్నారు తమ సమస్యలను చెప్పుకోవడానికి. చూస్తుంటే చాలా అంటే ఈ revanth reddyది ఇది ఇలాగే praja darbar ఇలాగే కొనసాగిస్తే పార్టీ ఆ, ఒక పటిష్టంగా నిలిచే అవకాశం ఉందంటారు కదా?
తప్పకుండా అతను సీఎం revanth reddy గారు నిర్భయంగా ఎలాంటి ఎలాంటి భేదాలు లేకుండా అందరికీ సమానమైన విధంగా పరిపాలన చేయాలనే ఉద్దేశంగా అట్టడుగు వర్గాల నుంచి వచ్చినటువంటి కొండరెడ్డిపల్లి అనేది కోజ్ మా మా వీళ్ళ వీళ్ళ గ్రామము తాండ్ర దగ్గర ఉన్నది. తాండ్ర దగ్గర వరకు చదువుకొని అట్టడుగు నుంచి వచ్చి తర్వాత వనపర్తిలో చదువుకొని చిన్న స్థాయి నుంచి కూడా కష్ట చాలా కష్టాలు ఎదుర్కొని అన్ని రకాల అందరి యొక్క బాధలు తెలుసుకున్న వ్యక్తి కాబట్టి అందరికీ అనుకూలంగా మంచిగా సమస్యలను పరిష్కరించి చేస్తారనేది మా అభిప్రాయం.
ఆమ్, ఇప్పుడు ప్రజలందరూ జ- తండోపతండాలుగా వస్తున్నారు. అంటే ఒకప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ చాలా ఉంది, ట్రాఫిక్ కూడా చాలా తగ్గింది. సో ఒక నార్మల్ పీపుల్స్ ఎవరైనా ఇలాంటి వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే వెళ్ళి అలా సీఎం గారిని కలవడం మీకు ఎలా అనిపిస్తుంది?
ఇది చాలా మంచి పరిణామం. తెలంగాణ ప్రజలది అంటే అభిష్టం నెరవేరిందని మేము చెప్పుకోవచ్చు. ఇంకోటి ముఖ్యంగా కేసీఆర్ గారి ప్రభుత్వం నాశనం కావడానికి కారణం తెలంగాణలో అమరులైన అమరుల అమరుల కుటుంబాలను పట్టించుకోలేదు, తెలంగాణ ఉద్యమకారులను పట్టించుకోలేదు. అసలు సామాన్యుడే కాదు, ఎమ్మెల్యేలు స్థాయి వ్యక్తులు కూడా అక్కడికి ప్రగతి భవన్లో రాని రోజు ఉంది. అంటే ఎక్కడ దిగజారిన కేసీఆర్ అంటే ఆయన ఆయన కుటుంబం వరకు పాలన, కుటుంబ పాలనకు చమరగీతం పడిన తెలంగాణ ప్రజలకు శిరసు వంచి వాళ్ళ పాదాభివందనం తెలియజేస్తున్నాం. ఉద్యమకారుల పక్షాన తెలంగాణ విజయం సాధించని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Sir, thank you.